హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొత్తగా వంట నేర్చుకునే పిల్లలకి, బ్యాచిలర్స్కి ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరైనా 2-3 ఫ్యామిలీలు మన ఇంటికి భోజనానికి వస్తున్నారంటే కొంచెం టెన్షన్గా ఉంటుంది కదా. ఏమాత్రం టెన్షన్ లేకుండా చాలా సింపుల్గా వంట ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా సాంబార్కి అయితే ఒక చిన్న గ్లాసు కందిపప్పు ఉడికించుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు మిక్సీ పట్టేసుకుని ఇలా మెత్తగా చేసి పక్కన పెట్టు. ఇప్పుడు కూరగాయ ముక్కలను కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం దంచి పెట్టుకున్న అల్లం ముద్ద వేసుకుని ఆ తర్వాత కూరగాయలన్నీ కూడా వేసేసుకోవాలి. మన దగ్గర ఏమున్నా కూరగాయలు అవి ముక్కలు వేసుకోవచ్చు. నేనైతే బెండకాయ, వంకాయలు, టమాటా, ములక్కాడలు వేసాను. క్యారెట్ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇవన్నీ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని ఉంచుకోవాలి. అది పులుసు వేసుకోవాలి. నేనైతే 1.5 స్పూను చింతపండు పేస్ట్ ఉందని ఈ పేస్ట్ వేస్తున్నాను. ఈ పప్పులో కొంచెం వాటర్ వేసి కుక్కర్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత చింతపండు పేస్ట్ని కూడా వాటర్లో కలిపి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత మనకు వాటర్ ఎంతవరకు కావాలో పలసగా ఉండేలా చూసుకుని వాటర్ పోసుకుని తగినంత ఉప్పు, కారం, పసుపు వేసుకుని చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి లాస్ట్లోని. ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వేయించుకోవాలి. నేను కొత్తగా వంట నేర్చుకునే టైంలో ఎవరైనా చుట్టాలు వస్తే, అమ్మ కేజీ చికెన్కి ఎన్ని స్పూన్లు కారం వేయాలి, ఎన్ని స్పూన్లు ఉప్పు వేయాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత వేయాలని అడిగేదాన్ని. కొత్తగా వంట నేర్చుకునే టైంలో చాలా డౌట్స్, ఎలా ఉంటుందా ఏంటా టేస్ట్ అని చాలా టెన్షన్గా ఉంటుంది కదా. సరే, ఇప్పుడు చికెన్ కర్రీకి ఏం కావాలో చూద్దాం. కేజీన్నర చికెన్ అండి ఇది. కేజీన్నర చికెన్కి ఒక 5 ఉల్లిపాయలు మీడియం సైజు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కరివేపాకు. ఇప్పుడు కుక్కర్ తీసుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం షాజీరా, జీలకర్ర, ఆవాలు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఈ ఉల్లిపాయలు కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, అప్పటికప్పుడే కుమ్ముకుని వేసుకుంది అయితే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏ నాన్ వెజ్ కర్రీలోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, తగినంత ఉప్పు, పసుపు, కారం, 1.5 స్పూన్ గరం మసాలా వేసుకుని ఇంకొకసారి ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసేసుకోవాలి.
ఈ ఉల్లిపాయ బాగా ఫ్రై అయిన దాన్ని బట్టి కర్రీ టేస్ట్గా ఉంటుంది. పచ్చి వాసన వచ్చిందంటే కూర అంతా కూడా ఉల్లిపాయ వాసన వచ్చినట్టు తీయగా ఉన్నట్టు ఉంటుంది కర్రీ అంతాని. ఇలా ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసేసుకోవాలి. చికెన్ వేసుకుని ఆ తర్వాత బాగా ముక్కకు పట్టేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు తొందరగా అయిపోవాలంటే కనుక ఒక గ్లాసు వాటర్ పోసి మగ్గిన తర్వాత కుక్కర్ 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే మూత పెట్టుకుని అయిపోతుంది. నేనైతే విడిగా వండుతున్నాను కాబట్టి పక్క స్టవ్ మీద పెట్టేసి వెజిటేబుల్ పులావ్కి ఏం కావాలో చూపిస్తాను. ముందుగా బాస్మతి రైస్ ఒకసారి కడిగేసి వాటర్లో ఒక 20 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇది నానిలోపు కూరగాయలన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకోవచ్చు. స్వీట్ కార్న్స్, క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, బంగాళాదుంపలు, బఠానీ అన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ కర్రీ అయితే ముక్కకు బాగా మసాలా పట్టింది కదా, ఈ పక్క స్టవ్ మీద పెట్టేసుకుని పులావ్కి గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆ కర్రీలో ఒక గ్లాసు వాటర్ పోసి ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇప్పుడు పులావ్కి ఆయిల్ వేసుకుని కొంచెం ఎండుమిర్చి, షాజీరా, ఆవాలు, జీలకర్ర వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకుని బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం బిర్యానీ ఆకు కూడా వేసుకుని వేస్తే తొందరగా వేగుతాయి.
ఇలా ఫ్రై అవుతూ ఉండగా కొంచెం సాల్ట్
ఈ కర్రీ అయితే మసాలాలన్నీ ముక్కకు బాగా పట్టినాయి. ఒక గ్లాసు వాటర్ పోసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి చికెన్ కర్రీని. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ అయితే కనుక గోల్డెన్ బ్రౌన్ వచ్చినాయి కదా. కొంచెం కసూరి మేతి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసుకుని ఫ్రై అయిన తర్వాత వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకోవాలి. ఒక 2-3 ఉల్లిపాయల్ని ఇలాగా చీలికలుగా కట్ చేసి వేసుకుంటే చాలా బాగుంటాయి. మష్రూమ్స్, క్యారెట్, వెజిటేబుల్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన లేకుండా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మొత్తం అంతా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి.
ఇప్పుడు సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఒక 4 స్పూన్లు అయితే నాకు సాల్ట్ పట్టింది. మళ్ళీ కావాలంటే వాటర్ పోసిన తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. 2 స్పూన్లు గరం మసాలా, ఒక 1.5 స్పూన్ కారం వేసుకుని కొంచెం పసుపు వేసుకుని ఈ మసాలాలన్నీ కలిసిన తర్వాత వాటర్ పోసుకోవాలి. బాస్మతి రైస్కి ఒక అరగంట ముందు నానబెట్టుకుంటాం కాబట్టి ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ పోసుకోవాలి. అలా అయితే మనకు రైస్ పొడి పొడిగా వస్తుంది ఉడికిన తర్వాత. మూత పెట్టి మగ్గిన తర్వాత ఇప్పుడు ఒకసారి కలుపుకుని వాటర్ వేసేసుకోవాలి. మనకు సాల్ట్ ఎలాగా తెలుస్తుందంటే ఒక ఉడుకు ఉడికిన తర్వాత బిర్యానీ ఉడుకుతూ ఉంటుంది కదా, ఉడికినప్పుడు మనం కొంచెం సాల్ట్ చూస్తే తెలిసిపోతుంది. కొంచెం ఉప్పగా ఉండాలన్నమాట. ఉప్పగా ఉంటే ఉడికిన తర్వాత ఆ రైస్కి సరిపోతుంది. అంతేగాని చప్పగా ఉందనుకోండి ఇంకొంచెం సాల్ట్ వేసుకోవాలి. అంతేగాని ఈ రైస్ వేసిన తర్వాత మళ్ళీ సాల్ట్ వేసి కలపటం అంటే రైస్ అంతా ఇరిగిపోతుంది. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సాంబార్ కూడా రెడీ అయిపోయింది. కొంచెం సాంబార్ పొడి వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని సాంబార్ డిష్ అవుట్ చేసుకోవటమే. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూసుకోవాలి సాల్ట్. ఇప్పుడు చూసుకుని ఏమైనా అడ్జస్ట్మెంట్ ఉంటే ఇప్పుడే చేసుకోవాలి. చప్పగా ఉంటే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి దమ్ పెట్టేశాను. దమ్ అంటే అట్ల పెనం ఏదన్నా దోశలు వేసుకుని పెనం ఉంటుంది కదా, అది వేసుకుని పెట్టుకుంటే అడుగు అంటకుండా పొడి పొడిగా పులావ్ అయితే చాలా నీట్గా వస్తుంది. ఉడికిపోయింది పులావ్ అయితేని. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కసూరి మెతి వేసుకుంటే వెజిటబుల్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. అలాగే చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకుంటే sambar, vegetable pulao, chicken curry అయితే రెడీ అయిపోయింది. నేను గోంగూర చికెన్ కూడా వండాను. ఈ వీడియో లాంగ్ అయిపోతుందని అది పెట్టలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.